కందుకూరు నియోజకవర్గం గుడ్లూరు మండలంలో ప్రజా సమస్యలు గాలికి వదిలేసిన వైకాపా మరొకసారి ఛాన్స్ ఇవ్వకూడదు అంటున్న ప్రజలు. pwankalyan ఆశయాలు, janasena party సిద్ధాంతాలు బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే జనంలోకి జనసేన కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి ప్రకాశం జిల్లా జనసేన అధ్యక్షులు షేక్ రియాజ్ ఆదేశాల మేరకు కందుకూరు నియోజకవర్గ జనసేన నాయకులు దేవల్ల భాస్కర్ రావు, ఇనకొల్లు శ్రీనివాసుల సూచనల మేరకు గూడ్లూరు మండల జనసేన నాయకులు స్థానిక మండల కేంద్రంలోని ఎంఎస్ఆర్ కాలేజీ వద్ద గల వడ్డెర కాలనీని సందర్శించడం జరిగింది. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా బటన్ నొక్కుతున్నాం, why not నూట డెబ్బై ఐదు అంటూ ఊదర కొట్టడమే కానీ కనీస మౌలిక వసతులు కూడా ఏర్పాటు చేయలేకపోయింది అని కాలనీ వాసులు ఎద్దేవా చేస్తున్నారు. ఈ సందర్భంగా కాలనీకి చెందిన కందుల నారాయణమ్మ సమస్యల గురించి జనసేన నాయకులతో ప్రస్తావిస్తూ, ఏళ్ల తరబడి మా కాలనీలో సరైన రోడ్లు లేవు, త్రాగునీరు లేదు, విద్యుత్ లైన్లు లేవు, చీకటి పడితే పురుగు పుట్రా కరిస్తే ఆదుకునే దిక్కు లేదని వాపోయింది. స్థానిక జనసేన యువకుడు కుంచాల అంకమరావు మాట్లాడుతూ, పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మేము ఈ ప్రాంతంలో ఇల్లు ఏర్పాటు చేసుకుంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు సరైన రహదారులు, త్రాగునీరు, విద్యుత్ సౌకర్యం, డ్రైనేజీ వంటి కనీస మౌలిక వసతులు ఏర్పాటు చేయలేకపోవడం శోచనీయం. రాజకీయ నాయకులు గాని, సర్పంచ్ గాని మరియు అధికారులు గాని ఎన్నికల సమయంలో మమ్మల్ని ఓటర్లుగా చూస్తున్నారే గాని సమస్యలు పరిష్కారం కోసం ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదు అని అంకమరావు అన్నారు. వల్లెపు కొండయ్య అను స్థానికుడు సమస్యల గురించి వివరిస్తూ, నాటి టీడీపీ కాలంలో భూములు కేటాయించి ఇల్లు నిర్మించారే గాని మౌలిక వసతులు ఏర్పాటు చేయలేకపోయారు. ప్రస్తుతం కొనసాగుతున్న స్థానిక సర్పంచ్ రోడ్లు బాగు చేస్తామని మేము ఇంటి ముందర ఏర్పాటు చేసుకున్న మెట్లతో సహా ట్రాక్టర్లతో బ్లేడ్ లాగించారు, కానీ ఎలాంటి రోడ్డు వేయలేదు. ప్రజల సమస్యలు పట్టించుకోని ప్రభుత్వాలు మాకు వద్దని కొండయ్య అన్నారు. ఈ ప్రాంతంలో సమస్యలు క్షుణ్ణంగా గమనించిన స్థానిక జనసేన నాయకులు వీధి వీధికి రోడ్డు సరిగ్గా లేకపోవడంతో ఇల్లు వెంబడి రోడ్డు వెంబడి పిచ్చి చెట్లు పెరగడం, విద్యుత్ లైన్లు లేకపోవడం, ఈ ప్రాంత వాసులకు సరిపడా వాడుక నీరు, త్రాగునీరు లేకపోవడం గుర్తించారు.
పెసరు పోసిన మట్టి చూడు ఎట్ట
మళ్ళా వాళ్ళ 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 అడ్రస్
పది మనుషులు లేకుండా కుక్కలేరు పెట్టి గోడల బేస్ మట్టం కూడా కానొస్తుంది.
క్రిస్టియన్లో బతుకుతారేమన్నారు వాళ్ళు. ఏడ బతుకుతారు? ఎనభై సంవత్సరాలు ఏడ బతుకుతారు?
పోయి మాట్లాడే మీ అబ్బాయి మీ అబ్బాయి చేవూరు.
ఆ, ఆ, సేవురా ఏముందయ్యా, మాకు రోడ్లు ఆగిపోతే ఏమి లేకపోతే మేము చీకట్లోనే ఉంటున్నాం నాన్న, మమ్మల్ని పట్టించుకోండి అయ్యా ఈసారి అన్నా.
ఆ.
ఆ, ఆ, రోడ్లు లేవు, లైట్లు లేవు సరిగా, చాలా ఇబ్బంది పడుతున్నాం అయ్యా.
రోడ్లు లేవు, మోరీలు లేవు, పరిపాలన
ఇదిగో మాకు బోరింగ్ చెడిపోయింది నాయన, పీకేశారు కానీ మళ్ళీ అంతమంది వచ్చి అడుగుతున్నాం, చేతులు జాడిచ్చా బోరింగ్ వేయట్లేదు, అల్లాడిపోతున్నాం. ఒకటే బోరింగ్ అయిపోయింది అయ్యా, నీళ్ళకి ఒకటే బోరింగ్ అయిపోయింది, కొట్టుకోలేక అందరు ఊళ్ళో నుంచి కూడా వస్తున్నారు మంచినీళ్ళకి, అవి బాగుంటాయి అని. అది పీకేశారు నాన్న, అక్కడ చూడండి నాన్న ఆడికొచ్చి ఒకసారి. ఆ.
ఇక్కడ మ- మన ఇల్లు మొత్తం ఎన్ని ఉంటాయి? ఎన్ని నూట ఎన్ని ఇళ్ళు ఉంటాయి ఆడ?
ఇప్పుడు బాగా ఒక ఇళ్ళు దాకా ఉంటాయి,
ఇక్కడ
ఉమ్,
మూడు వేలు ఇళ్ళు దాకా ఉంటాయి.
అంటే జనాలు ఉండేదేమో ప్రస్తుతానికి ఒక ఒక
కానీ కాకపోతే హైదరాబాద్ పోతుంటారు.
ఉమ్, ఉమ్,
వంద మంది ఉన్నారు
ఉమ్.
ఉమ్,
జనాలు, ఒక వంద ఇళ్ళల్లో ఉన్నారు
ఇప్పుడు వంద వంద
ఉమ్,
ప్రజెంట్.
మంది
ఉమ్,
మిగతా వాళ్ళంతా దేశాలు పోయి ఉన్నారు.
అది
చేశారు.
ఉమ్.
వస్తారులే ఇప్పుడు.
ఆ టయానికి వస్తుంటారు, పోతుంటారు.
అందరూ మామూలుగా వలసలు వెళ్తుంటారంట నాడా.
ఆ.
అందరూ వలసలు వెళ్ళిన వాళ్ళు కాకపోతే అన్నీ ఇల్లు అయితే నూట యాభై ఇల్లు దాకా ఉన్నాయంటాడా.
ఉమ్.
ఈ నూట యాభై ఇల్లు కూడా మామూలుగా సరైన రోడ్డు సౌకర్యం లేదు, నీళ్ళు వసతి లేదు.
ఆ.
చెవురా
ఆ?
ఆ
గుడ్లూరు ఎంఎస్ఏ కాలనీ.
గుడ్లూరే గుడ్లూరే కానీ గుడ్లూరు ఆ, రాజుపాలెం పోయేదారిలో ఎంఎస్ఆర్ కాలేజీకి ఆపోజిట్ ఉంది కరెక్ట్గా.
గుడ్లూరే ఎంఐసార్ కాలి, ఆ రాజపాలెం పోయే దారయ్యా. ఆ.
గుడ్లూరు సెంటర్ నుంచి ఒకటిన్నర కిలోమీటర్ ఉంటుంది, ఒక కిలోమీటర్ ఉంటుంది,
నాగారపమ్మ గుడి, నాగార్
కిలోమీటర్ కిలోమీటర్
కిలోమీటర్ అయ్యా, కిలోమీటర్ కిలోమీటర్
ఒక కిలోమీటర్ ఉంటుంది అంతే.
కిలోమీటర్ ఉంటుంది.
అది
అయితే ఈ పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై అప్పుడో ఏమో ఇక్కడ కాలనీలు ఏర్పడినాయి.
ఆ.
అప్పటి నుంచి కూడా ఇప్పటికీ ఎనభై తొమ్మిది
తొంభై.
ఆ.
అప్పటి నుంచి ఇప్పటికి కూడా సరైన రోడ్డు వసతి లేదు, వీళ్ళకి కరెంటు వసతి లేదు. చీకటి పడితే ఇంకా మామూలుగా ఇంకా వీళ్ళు
Star9 News AP.
అంతే అంతే.
ఇంట్లో దీపాలే, రోడ్డు రోడ్లో ఏదైనా పాములు ఉన్నా పురుగు ఉన్నా పట్టించుకునే నాదులు లేడు.
అంతే. ఏం లేదు.
సరే చెప్పండి వాళ్ళకి, మనం వచ్చినాక మనం ఫస్ట్ చేసేది వాళ్ళ.
నమస్కారం. ఈరోజు జనంలోకి జనసేన, జనం కోసం జనసేన కార్యక్రమంలో భాగంగా కందుకూరు నియోజక నాయకులు దేవల భాస్కర్ గారు ఎన్నికల శ్రీనివాస పిలుపు మేరకు గుడ్లూరు మండల కేంద్రమైన గుడ్లూరులో ఎంఎస్ఏ కాలనీ పర్యటన జరిగింది. ఈ కాలనీ వాసులు చెప్తున్న విషయం ఏంటంటే, గ్రామానికి కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ఎంఎస్ఏ కాలనీలో త్రాగునీరు కానీ విద్యుత్ కనెక్షన్ లేక ఆ రేతులు ఆ రైతు చీకటిగా ఉంటూ ప్రాణాలను అరిచేతులు పెట్టుకుని నడుస్తున్నామని చెబుతా ఉన్నారు. అదేవిధంగా ఈ స్కూల్ ఊరికి దూరంగా ఉన్నటువంటి ఈ కాలనీకి స్కూలు వసతి కూడా లేదు ఇక్కడ. ఈ మధ్యకాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినాక ఒకటి మూడు నుంచి ఆరు దాకా ఉన్న చదువుకున్న పిల్లకాయలని హై స్కూల్లో వినియోగించడంతో పిల్లలు దూరాభరం రావడానికి దూరం అయ్యి వీధికి దూరం అవుతూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ సరైన వసతులు లేక త్రాగునీరు కానీ విద్యుత్ స్తంభాలు కానీ రోడ్లు రోడ్లు వేస్తామని చెప్పి తోలుకున్న మట్టిని కూడా గీకేపించారు సర్పంచ్ గారు. ఇది ఏమైనా కరెక్ట్ కాదని మా janasena party తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎక్కడైనా ప్రజలు గమనించండి. ఇష్టమైన దౌర్భాగ్యమైన ప్రభుత్వాన్ని, దో ప్రజాస్వామ్యం దోచిన ప్రభుత్వాన్ని వచ్చే ఎన్నికల్లో గుణపాఠం చెప్పి రానున్న ఎన్నికల్లో జనసేన టీడీపీ ప్రభుత్వాన్ని గెలిపించాలని కోరుకుంటున్నా ఉన్నాను. అదేవిధంగా సర్పంచ్ గారు కానీ సెక్రటరీ గారిని దయచేసి మా యొక్క విన్నపాన్ని గమనించి ఈ కాలనీ వాసులు చూపిన సమస్యలు త్వరగా పరిష్కరించాలని కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఈ సమస్యపై మేము డిమాండ్ చేస్తూ మీ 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 ధర్నా చేస్తామని తెలియజేస్తూ జై జనసేన.